ఏడదాకింది? కూల్ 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 ఏడదాకింది చూద్దాం రా. బ్లడ్ ఇదైతే ఏడదాకింది చూపిరా.
ఎందుకు కొట్టినవే, ఎందుకు కొట్టినవా అని ఏది సారీ చెప్పు, సారీ చెప్పు, వాడికి ఆగుతలేదు.
ఈడ ఎర్రగా విన్నా
చూద్దాం చూద్దాం ఆగు, చూద్దామా. గోలీతోటి కొట్టిందా? ఆగాగు, చూద్దామా చూద్దాం ఆగు.
విన్నానా విన్నానా
వాడికి అక్కడ దెబ్బ తాకింది, దాని మీదనే కొట్టి.
మెంటల్లోనా?
ఎందుకు కొట్టినావు? దేంతో కొట్టినావు? మీరు గోళీలతో ఎందుకు ఆడతారు?
ఏం చూసి చేతులు ఇస్తావా? ఇంట్లో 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 వెళ్ళకి దాని దగ్గరికి
ఏం వెతుక్కుంటున్నావు?
గోటీలు గోటీలు వాడేసుకురు కదా వాడు. ఈడ వాడేసుకున్నాడు వాడు. ఉన్నాయా?
ఐదు ఆరు ఏడు ఏడు ఉన్నాయి అంటున్నావు మొత్తం. రెండు పైన
ఇంకొకటో రెండో ఉండాలి. బయట చూసారా? బయట చూసారా?
చూసినా కనిపించట్లే. ఇంట్లో అవుతుంది ఫైటింగ్ అవుతుంది. దొరకవురా. ఆడుకుంటున్నావా?
ఈగలతో బ్యాటింగ్,
ఎట్లా?
ఈగలతో బ్యాటింగ్.
ఎన్ని ఈగలు పట్టినావు?
నువ్వు ఒకటో రెండో చంపినావు, వాడు ఒకటి చంపినట్టుంది. మిగిలిన ఎనిమిది తొమ్మిది నేను చంపినా. ఇప్పుడు ఎన్కౌంటర్ చేసేసాను.
ఏం చేసినావు?
ఎన్కౌంటర్. ఇంకో
ఏది కనిపించట్లే, సౌండ్ అయితే వినిపిస్తుంది కానీ.
ఇక్కడ చూడు.
తీయ పడేయ, స్మెల్ చూడొద్దు, చూడొద్దు అంటున్నా. అదే తీ తీసుకో.
ఇంకో.
ఇవన్నీ అవేనా? వర్షాకాలం ఎందుకో ఈగలు వస్తాయి.
చచ్చిందా?
ఇంకో ఇంకో
ఫ్రంట్ కెమెరా పెట్టిన. ఇంకెంతసేపు ఇదే డ్యూటీ చేస్తావు?
అయిపోయింది. ఒకటో రెండో ఉన్నాయి, ఒకటి రెండే ఉన్నాయి ఇంకా.
ఒకటి రెండు ఉన్నాయా? ఏ ఇన్కంప్లీట్ రాసుకోపో. దొరికిందా?
మిస్ అయిపోతుంది అది,
ఇక్కడ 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 రెండు ఉన్నాయి. ఇంకా ఇక్కడ రెండు ఉన్నాయి.
వెళ్ళిపోతున్నాయి.
మెల్లగా మెల్లగా. అంత జాగ్రత్తగా వెళ్ళినా కూడా అవి జంప్ అయితేనే ఉంటాయి. అగ వాడి కాలు దగ్గర అంత మెల్లగా వెళ్తే ఇట్లా పోగానే షార్ట్ టప్ చచ్చింది. అది ఖరాబ్ అవుతుంది, అంత గట్టిగా కొడుతున్నావు దానికేసి. ఇంకా ఇక్కడ ఒకటి ఉంది. ఎట్లా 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 పట్టుకోవాలి చూపెట్టు.
మళ్ళీ వస్తుంది ఇంకా, మళ్ళీ వస్తుంది.
నువ్వు చంపే కొద్ది వస్తూనే ఉంటాయి. ఆ డ్యూటీ ఈరోజు అయిపోదు కానీ అన్నాడు. ఇక్కడ ఉన్నది వెళ్ళిపోయిందా? అక్కడే ఉంటుందా అది? పని లేదా దానికి కదా. ఏయ్ బాగుంది డ్యూటీకి అంతా. నడు బంద్ చేస్తాను ఇక. వర్షం పడతలే, పడట్లే పడట్లే పడట్లే. చలో చాలు ఈ రోజుకి. ఇన్ని వచ్చిందా?
ఇంకో ఇంకోటి
అయ్యి ఇక్కడ మొహాల మీదకే వస్తున్నాయి కూర్చుంటే అక్కడ. ఇక ఇట్లా కాదని చెప్పి దోమల బ్యాట్ తెచ్చి ఇక ఎన్కౌంటర్ చేస్తున్నాడంట. చాలు ఇక వస్తూనే ఉంటాయి, ఎన్ని చంపుతావు ఇక. బాయ్ ఫ్రెండ్స్, ఇంతే. ఈయన ఇక ఈరోజు డ్యూటీ మొత్తం ఇదే చేసేటట్టున్నాడు.